పక్కా చెప్తున్నా, నా గుండు మీద ఒట్టు, సినిమా హిట్టు రాసి పెట్టుకోండి మీరు. అదైతే 100% అన్న. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అన్న అక్కడ ఉన్నది. సో పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్ భక్తులు ఎంతోమంది ఉన్నారు. అందువల్ల ఓజీ సినిమా ఈసారి రికార్డులు బద్దలు కొడుతుంది. 100 కోట్లు కంపల్సరీ ఈసారి రికార్డులను బద్దలు కొట్టాలని నిర్ణయించుకున్నారు. తమన్ గారి మ్యూజిక్ అన్న నిజంగా అది వింటుంటే గుండెల్లో దడబుడుతుంది తెలుసా. ఆ రేంజ్లో అసలు ఆ మ్యూజిక్కే అసలు ఉనికి పడిపోయిన, అసలు బాడీ అంతా షేవింగ్ అయింది. ఆ రేంజ్లో ఉందన్న మ్యూజిక్.
అయితే మూవీ టీంకి సంబంధించి అఫీషియల్గా ఎక్కడ కూడా ఇంటర్వ్యూలు, పాడ్కాస్ట్లు లేకపోతే ప్రమోషన్స్ అనేవి ఏమీ చేయడం లేదు.
ఏవి లేవు. అవును
సైలెంట్ కూరుకున్నారు. ఇంకొక 8 days 10 days మాత్రమే ఉంది.
అవును,
అయితే ఇప్పుడు ప్రమోషన్ లేకపోవడం ఏదైనా సినిమాకి మైనస్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
లేదన్న అస్సలు పవన్ కళ్యాణ్ అన్న సినిమాకి అడ్డు ఎవరు లేరు. సో ఖచ్చితంగా సినిమా థియేటర్లో వస్తుంది, సినిమా ఆడుతుంది. సో అది అందరు చూస్తారు, అందరు ఆదరిస్తారు.
అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే సోషల్ మీడియాలో బాయ్కాట్ ఓజీ అనే విధంగా ఒక కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అనేవి ట్రెండ్ చేస్తున్నారు. కావాలనే బాయ్కాట్ చేయండి, సినిమాని ఆపేయండి అనే విధంగా కొంత ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి. దాని గురించి మీరేం చెప్తారు?
ఓన్లీ సోషల్ మీడియా వరకే. సో సోషల్ మీడియాలో ఖాళీగా ఉండే వాళ్ళు ఎంతోమంది పోస్టులు పెడుతున్నారు బాయ్కాట్ అంటే. దేని గురించి బాయ్కాట్ చేస్తారు? ప్రజల గుండెల్లో ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ అన్న, ప్రజా సేవ చేయడానికి వచ్చిండు కదా. ఎంతోమంది సినిమాలో కష్టపడిన డబ్బులు తీసుకుపోయి ఎంతోమందికి దానం చేసిన వ్యక్తి బాయ్కాట్ చేయడానికి వాళ్ళు ఎవరన్నా నాకు అర్థం కాదు. ఏదో సోషల్ మీడియాలో అది ఇది పెట్టేసి బాయ్కాట్ అంటే సరిపోదన్న. ఏదో రాజకీయంగా కొన్ని కుట్రలు ఉంటాయి. సో రాజకీయంలో ఉన్నారు కాబట్టి జగనన్నకి మరి భయం అవుతుందేమో గుండెల్లో. సో ఉంటాయి రాజకీయం అన్నప్పుడు. సో బాయ్కాట్ అనే ఇవన్నీ చేస్తుంటారు ప్రతిపక్ష నాయకులు, ఇటువంటివి చేస్తుంటారు. సో ఇక్కడ దొరకకపోయినా మనకి సినిమాలో దొరుకుతాడు అనే ఆలోచనతో ఈ పోస్టులు పెట్టడం కానీ, సో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, కామన్ అది.
అయితే ఇదే బాయ్కాట్ ట్రెండ్ అనేది హరిహర వీరమల్లు మీద కూడా నెగిటివ్ పోస్టులు, నెగిటివ్ ట్రోలింగ్లు చేసి ఆ సినిమాని దెబ్బతీసే విధంగా చేశారు. అంటే స్టోరీ పరంగా మంచి సినిమాయే కానీ ఓన్లీ గ్రాఫిక్స్ బాగాలేదనే వంక పెట్టుకుని చాలా మంది కూడా ఆ సినిమా మీద ట్రోలింగ్ చేశారు.
అవును,
ఆ సినిమా ఓవరాల్గా ఒక 60 కోట్ల వరకు కూడా నష్టం వచ్చింది. అంటే ఇప్పుడు ఓజీ కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
ఓజీని ఆపే దమ్ము కానీ ఎవ్వడికి లేదు. ఓజీని ఆపే కానీ దమ్ము ఎవడికి లేదు.
ఎందుకని అంటారు?
అందరూ ఈ సినిమా చూస్తారు. సో 1000 కోట్లు కలెక్షన్ కొట్టబోతుంది. థియేటర్లు దద్దరిల్లబోతున్నాయి, సీట్లు చింపేస్తారు. సో థియేటర్లు పగిలిపోయే ఛాన్స్ ఉన్నాయి, తగలబడిపోయే ఛాన్స్ ఉన్నాయి. సో ఆ రేంజ్లో తమన్ గారు మ్యూజిక్, ఆయన యాక్టింగు అందులో చాలా కష్టపడ్డాడు. మీరు రాసి పెట్టుకోండి, తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1గా సో సినిమా హిట్ అవుతుంది.
అయితే ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ గారికి అసలు 100 కోట్ల క్లబ్ లేదు, ఇండస్ట్రీ హిట్లే లేవు, ఆయన అసలు హీరోనే కాదని చెప్పి చాలా మంది కూడా రాజకీయంగా కానీ నార్మల్ హీరోలకు సంబంధించిన అభిమానులే కానీ వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ మాట్లాడతారు. మరి ఈ సినిమాతో రికార్డ్స్ అన్ని కూడా మారుతాయంటారా?
రికార్డులు బద్దలు కొట్టబోతుండు, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి వచ్చిండు మా పవన్ కళ్యాణ్ అన్న. ఆ నడిచి వస్తుంటే ఒక సింహం నడిచి వచ్చినట్లు ఉందన్న. ఆ కటౌట్ ఏందన్న, ఆ డ్రెస్సింగ్, ఆ కటౌట్ చూస్తేనే మైండ్లో ఫీజులు ఎగిరిపోయినాయి. ఆ రేంజ్లో కటౌట్ ఉంది. సో సినిమా గిట్ట మంచి సినిమా మా ముందుకి ప్రజలకి అలాగే ఫ్యాన్స్కి, డయాట్ ఫ్యాన్స్కి గిట సో మంచి సినిమా ముందుకు తెచ్చిండ్రు. ఆ మ్యూజిక్ వింటేనే గుండెల్లో దడ పుట్టింది, ఆ రేంజ్లో ఉంది. సో జగన్ అన్న గిట ఆ మ్యూజిక్ విన్నాడు అనుకో, ఆయన గిట గుండెల్లో దడ పుడుతుంది. సో అది
ఓవరాల్గా ఓజీ హైప్ ఎలా ఉంది, సినిమా ఎలా ఉంటుంది అంటావు?
అన్న ప్రమోషన్
టికెట్ మొదటి టికెట్ 5 లక్షలకు కొన్నారు నైజాంలోని, తమిళనాడులో కూడా మొదటి టికెట్ 1,00,000 రూపాయలు కొన్నారు. ఎలా ఉందంటారు హైప్? అంటే ఇదంతా కూడా ఆన్లైన్లో జరిగింది, మరి ఆఫ్లైన్లో ఎలా ఉందంటారు?
ఎస్ అసలు ఏ ప్రమోషన్ గిట చేయలేదు, ఏది చేయలేదు. ఓజీ సినిమా గురించి అసలు వాళ్ళు ప్రమోషన్ గిట ఏది చేయలేదు. చేయక ముందుకే ఇంత ప్రమోషన్, అసలు ఇంత హైప్గా టికెట్ల అమ్మకాలు. సో అందరి గుండెల్లో OG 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 ఎప్పుడు release OG, Pawan Kalyan fans అలాగే ప్రజలు అందరు ఓజీ ఎప్పుడు రిలీజ్, ఓజీ ఓజీ వెయిటింగ్.
ఒక మాటలో ఓజీ ట్రోల్స్ గురించి ఏం చెప్తావు?
వేస్ట్ అన్న. వీళ్ళంతా ఏదంటే ఖాళీగా ఉండి పోస్టులు పెట్టి ఏదో ఎవరినో బెదిరిద్దాము అని, ఎవరిని ఎవడు ఏం బెదిరియలేడు, ఎవడు ఏం చేయలేడు. పవన్ కళ్యాణ్ అన్నతో పెట్టుకుంటే ఇంకా వాడికి రూపురేఖలు ఉండవు. సో వాడు ఉండడు. సో అది
ఒక మాటలో ఓజీ గురించి ఏం చెప్తావు నువ్వైతే?
ఈసారి సినిమా హిట్టు పక్కా చెప్తున్నా, నా గుండు మీద ఒట్టు, సినిమా హిట్టు రాసి పెట్టుకోండి మీరు అదైతే.